నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఖమ్మం గుమ్మంలో కారు షెడ్డుకు వెళ్తోంది. అక్కడ కారు ఎంత రేస్ ఇచ్చినా కదిలే పరిస్థితి కనిపించడం లేదు. ఖమ్మంలో ఎన్నికలు జరిగిన ప్రతిసారి ఒక్క అసెంబ్లీ స్థానానికే పరిమితం అవుతుంది BRS. అయితే గత పదేళ్లు అధికారంలో ఉండడంతో Congress ఇతర ఎమ్మెల్యేలను లాగేసుకుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఇప్పుడు ఖమ్మంలో గెలిచిన ఒగ్గానొక BRS ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్లో చేరతారనే ప్రచారం జోరందుకుంది. భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు హస్తంగూటికి చేరనున్నారనే వార్తలు వస్తున్నాయి. ఖమ్మంలో మొత్తం పది స్థానాలకు గాను రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో Congress తొమ్మిది చోట్ల విజయం సాధించింది. భద్రాచలంలో మాత్రమే BRS గెలిచింది. అధికారంలో ఉన్న కాంగ్రెస్కు పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించడం ప్రతిష్టాత్మకంగా మారుతుంది. ఈ క్రమంలోనే ప్రత్యర్థి పార్టీ నేతల చేరికపైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే పలువురు BRS నేతలు Congress కండువా కప్పుకున్నారు. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి BRS ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరనున్నారు అంటున్నారు. ఈ మేరకు హైదరాబాద్లో చర్చలు కూడా జరిగినట్టు Congress వర్గాలు చెప్తున్నాయి. వెంకట్రావు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్రధాన అనుచరుడు. గతంలో గులాబీ పార్టీలోనే ఉన్న తెల్లం వెంకట్రావు అసెంబ్లీ ఎన్నికలకు ముందు పొంగులేటితో కలిసి కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్లో ఆయనకు సీటు దక్కలేదు. దీంతో BRS లో చేరి భద్రాచలం నుంచి పోటీ చేసి గెలిచారు. వెంకట్రావు చేరడం ద్వారా ఖమ్మం జిల్లాలో BRS కు ప్రాతినిధ్యం లేకుండా చేయాలనేది మంత్రి పొంగులేటి లక్ష్యంగా కనిపిస్తుంది. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే వెంకట్రావు కాంగ్రెస్లో చేరతారని ప్రచారం జరగ్గా ఆ వార్తలను ఆయన కొట్టిపారేశారు. ప్రస్తుతం రేవంత్ సర్కార్ నియోజకవర్గ అభివృద్ధికి పది కోట్లు నిధులు కేటాయించింది. ఆ నిధుల వినియోగంపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు అధికారం కల్పించింది. దీనికి తోడు త్వరలో మార్కెట్ కమిటీలతో పాటు పలు నియామక కమిటీలకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. ఈ నేపథ్యంలోనే తెల్లం Congress గూటికి చేరేందుకు ఆసక్తిగా ఉన్నారట. లోక్సభ ఎన్నికలకు ముందే వెంకట్రావు Congress తీర్థం పుచ్చుకునే అవకాశం ఉందని అంటున్నారు. అయితే తెల్లం వర్గీయులు మాత్రం తమ ఎమ్మెల్యే BRS లోనే కొనసాగుతారని, పార్టీ మారే అవకాశం లేదని స్పష్టం చేస్తున్నారు. ఎమ్మెల్యే పార్టీ మార్పుపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. And Andhra Telangana political updates కోసం please subscribe to Meta News.